అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు, నీలాంటి దేవుడు లేడు ప్రభు యేసు ప్రభు. నాయనా, నీ ప్రేమ మరణము కంటే బలమైంది ప్రభు యేసు ప్రభు తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు యేసు ప్రభు. దేవా, ఈ పునరుద్ధాన దినం రోజు ప్రభు యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటకు జీవాన్ని పోసి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ రోజున మీకు చెప్పబడేటువంటి టాపిక్ ఏంటంటే పునరుద్ధానపు శక్తి. పునరుద్ధానపు శక్తి. ఈ పునరుద్ధానపు శక్తి ప్రపంచములో ఉన్నటువంటి అన్ని శక్తుల కంటే కూడా బలమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, బాంబుల్లో అన్ని బాంబుల కంటే బలమైనటువంటి బాంబు ఏంది చెప్తారు ఎవరైనా? చెప్పండి, చదువుకున్న వాళ్ళు చెప్పండి ఎవరైనా. అణుబాంబ, అణుబాంబు. Praise the lord, hallelujah. అణుబాంబు అండి. అన్ని బాంబుల కంటే బలమైనటువంటి బాంబు అణుబాంబు. అణుబాంబు కంటే కూడా, హైడ్రోజన్ బాంబు కంటే కూడా అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే యేసుక్రీస్తు పునరుద్ధానపు శక్తి. Praise the lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒక గుంటూరులో సేవలో ఉన్నప్పుడు నేను మరి ఉదయాన్నే బాంబులు పెట్టి కొండలు పెకిలిస్తుంటారు, కొండలు పగలగొడుతుంటారు, శబ్దాలు వస్తూ ఉంటాయి. సో ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు, ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఆయన పైకి లేచినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా మహాభూకంపం వచ్చిందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ భూకంపం వచ్చిందంట? మహాభూకంపం వచ్చిందంట. Praise the lord, hallelujah. ఒక అణుబాంబు కంటే కూడా, ఒక హైడ్రోజన్ బాంబు కంటే కూడా యేసుక్రీస్తు పునరుద్ధానపు శక్తి అంత బలమైందండి. Praise the lord. దేవుని బిడ్డలు, మనం చూసినట్లయితే మరి ఇంకా లేఖనాలు మనం ధ్యానించుకున్నట్లయితే మనము ఈ యొక్క శక్తి, ఈ పునరుద్ధానపు శక్తి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక శాస్త్రవేత్త ఉన్నాడు, క్రిస్టియన్ సైంటిస్ట్ ఒక ఆయన ఉన్నాడండి. ఆయన పేరు Sir Isaac Newton. Sir Isaac Newton ఆయన భౌతిక శాస్త్ర పితామహుడు, మంచి ఖగోళ శాస్త్రజ్ఞుడు కూడా. ఈయన ప్రియదేని బిడ్డలారా, మరి ఈయన ఎవరి తక్కువ నెలల్లో పుట్టినటువంటి వాడు. అంటే మామూలుగా మనం తల్లి గర్భంలో నుంచి ఒక బిడ్డకి జన్మనివ్వాలంటే ఎన్ని నెలలు పట్టాలా? 9 నెలలే కదా, 9 నెలలు. అయితే ఈయన సర్ ఐజక్ న్యూటన్ అనేటువంటి ఆయన ఒక 7 నెలలు, మొత్తానికి 8 నెలలు, మొత్తానికి తెలియదు కానీ తక్కువ నెలల్లో పుట్టాడు. చాలా బలహీనుడు, చాలా బలహీనుడు. ఇలాంటి వ్యక్తి ప్రియదేని బిడ్డలారా. అయితే తండ్రి ఈ సర్ ఐజక్ న్యూటన్ జన్మించక ముందే తండ్రి చనిపోయాడు. బిడ్డ ఒక తల్లి కౌగిట్లో ఒక 6 నెలలు పెంచబడ్డాడు. ఆ తర్వాత వాళ్ళ తల్లి వెళ్ళిపోయి వేరొకరిని వివాహం చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఈ బిడ్డ ఎదిగి పెద్దవాడైన తర్వాత స్కూల్కి ప్రియదేని బిడ్డలారా, స్కూల్కి వెళితే టీచర్లు కూడా రే వీడికి దూరంగా కూర్చోండి అని చెప్పేవాళ్ళంట. వీడికి కాస్త దూరం కూర్చోబెట్టేవారంట. ఎందుకని అంటే ప్రియదేని బిడ్డలారా, ఒక బలహీనుడిగా ఉండేవాడు, ఒక అంత జ్ఞానం లేనటువంటి వ్యక్తిగా ఉండేవాడు. వీడి యొక్క స్పిరిట్ ఈ బిడ్డల మీద ఎక్కడ పడద్దు అన్నట్టుగా టీచర్స్ కూడా ఏం చేసేవాళ్ళు అంటే కొంచెం కాస్త దూరంలో కూర్చోబెట్టేవారు. ఒక్కొక్కసారి ప్రియదేని బిడ్డలారా కొన్ని ప్రశ్నలు వేసేవాడంట. ఆకాశంలో పక్షులు ఎందుకు ఎగురుతున్నాయి అని అడిగేవాడు టీచర్స్. ఆకాశంలో పక్షులు ఎలా ఎగురుతున్నాయి అనేవాడంట. ఇలాంటి కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు వాళ్ళు చెప్పలేక ఆ బాబుని స్కూల్లో నుంచి గెంటి వేసి బయటికి పంపించేసేవాడంట. సర్ ఐజక్ న్యూటన్ ప్రియదేని బిడ్డలారా, ఆయన వెళ్ళి ఎక్కడన్నా తోటల్లోనూ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రదేశాల్లో అలా కూర్చొని అలా ఆలోచించుకునేవాడంట. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్రియదేని బిడ్డలారా, ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు, దీర్ఘంగా ఆలోచిస్తున్నప్పుడు ఏంటంటే, మా అమ్మ 6 నెలల వయసులోనే నన్ను ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయింది, మా నాన్న నేను పుట్టకముందు ఎందుకు చనిపోయాడని దీర్ఘాలోచనలో పడిపోయి ఆలోచిస్తూ థింక్ చేస్తూ అలా ఉండేవాడంట. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఆ సమయంలో అలా కూర్చొని చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఒక యాపిల్ తోట ఉందంట, యాపిల్ తోట. ఈ యాపిల్ తోటలో కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు ఇప్పుడు దేని బిడ్డలారా, చెట్టు మీద నుంచి ఒక యాపిల్ పండు కింద పడింది. చెట్టు మీద నుంచి ఒక యాపిల్ పండు కింద పడింది. కింద పడిన తర్వాత ఎందుకని పడింది కింద?
యాపిల్ పండు ఎందుకు పడిందో తెలుసా? మొత్తానికి పడింది. తినేదానికా? తినేదానికి కాదు. అది పడిన తర్వాత ఆయన ఆలోచించాడు, పైనున్నటువంటి చెట్టు మీద ఉన్నటువంటి యాపిల్ పండు కింద ఎందుకు పడింది, పైకి ఎందుకు పోలేదు, కిందకే ఎందుకు పడింది అని ఆలోచించాడు ఆయన. ఆలోచించిన తర్వాత అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే, భూమి మీద భూమి ఆకర్షణ శక్తి ఉంది అని కనుక్కున్నాడు ఆయన. ఏమన్నాడు? భూమికి ఏముందంట? భూమి ఆకర్షణ శక్తి ఉంది, గ్రావిటేషనల్ పవర్ ఉంది, గ్రావిటేషనల్ పవర్ ఉంది. మరి భూమికి గ్రావిటేషన్ ఉంది, గురుత్వాకర్షణ శక్తి ఉందని చెప్పి ఆయన కనుక్కోవటం జరిగిందండి. Praise lord, hallelujah. పైకి విసిరినటువంటి రాయి మరలా కిందకి ఎందుకు వచ్చి పడుతుంది అని ఆలోచించినప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆయన ఏం కనుక్కున్నాడు? భూమికి భూమి ఆకర్షణ శక్తి ఉందని కనుక్కున్నాడండి. Praise lord, hallelujah. ఈ పునరుద్ధానపు శక్తి ప్రియమైన బిడ్డలారా, భూమి ఆకర్షణ శక్తి కంటే కూడా, గ్రావిటేషన్ కంటే కూడా బలమైనటువంటి శక్తి పునరుద్ధానపు శక్తి. Praise lord, hallelujah. విజయం ఉందంట, ఆయన మరణాన్ని మృంగివేశాడంట. Praise lord, hallelujah. మరణాన్ని మింగివేశాడంట ప్రియమైన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రియమైన బిడ్డలారా, ఆయన భూమి మీద బ్రతుకున్నప్పుడు 33.5 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు భూమి మీద బ్రతుకున్నప్పుడు 3.5 సంవత్సరాల సేవలో ఆయన చనిపోయిన వారిని ముగ్గురిని లేపాడు. ఆయన చనిపోయిన వారిని ఏమని లేపాడండి? ఎంతమందిని లేపాడు ఆయన? ముగ్గురిని లేపాడు. ఒక సమాజ మందిరపు ఇక్కడ ఒక సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తెను లేపాడు, ఒక విధవరాలి కుమారుని లేపాడు, ఆ లాజర్ను లేపాడు. చనిపోయిన వారిని ముగ్గురిని లేపాడంటే యేసుక్రీస్తు. Praise lord, hallelujah. ఆయన చనిపోయిన వారిని ఆయన లేపటం కాదు కానీ, ఆయన లేవటం కాదు కానీ, ఆయన చనిపోయి ఆయన తిరిగి లేవటం కాదు కానీ, ఆయన 3.5 సంవత్సరాల సర్వీసులో ప్రియమైన బిడ్డలారా, ఆయన చనిపోయినటువంటి వారిని ముగ్గురిని లేపాడు. Praise lord, hallelujah. Bible గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, చదువుకుందాం. మత్తయి సువార్త ఒక్కసారి, మత్తయి సువార్త 28వ అధ్యాయం తీయండి ఒకసారి. 28వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనం దాకా చదువుకుందాం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియ వేరొక మరియ సమాధిని చూడవచ్చిరి.
ఇదిగో ప్రభుదూత పరలోకమును దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండెను. అతని వస్త్రం హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడ్డ వలన కావలి వారి వణికి చచ్చిన వారి వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి. సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలీల్లోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు. అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో నేను మీతో చెప్పితినేను. వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి వద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలుపు పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పాను. Praise the lord, hallelujah, hallelujah. తర్వాత 11వ అధ్యాయం నుంచి 14 వచనం వరకు 11వ వచనం నుండి 14 వచనం వరకు చదువుకుందాం. వారు వెళ్ళుచుండగా కావల వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతను ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవినబడిన ఎడల మేము అతని సమ్మతపరిచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. Praise lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు సమాధిలో నుంచి లేచిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మొట్టమొదటిగా ఎవరు వెళ్ళారని రాయబడిందంటే బైబిల్ గ్రంథంలో మగ్దలేని మరియా చూసిందంట. ఇక్కడ ఒక ఇద్దరు మాత్రమే కనబడుతున్న మగ్దలేని మరియా, వేరొక మరియా అని రాయబడుతుంది. మరొక చోట సలోమి కూడా రాయబడి ఉంటుంది. ముగ్గురు స్త్రీలు ప్రియ దేవుని బిడ్డలారా ఎందుకు వెళ్ళారంటే సుగంధ ద్రవ్యములు కొనుక్కొని ఆయనకి పూయాలని చెప్పి వెళ్ళారండి. Praise lord, hallelujah, hallelujah. వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ సమాధిలో నుంచి యేసుక్రీస్తు లేచి ఉన్నాడు. రాయి పొర్లించబడింది. రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపం కలిగెను. అప్పుడు మహాభూకంపం కలిగెను. ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండెను. అతనికి వస్త్రం హిమమంత తెల్లగా ఉండెను. అతనికి వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. భయపడిపోతున్నారు. ఒక పక్కన ఆనందం, ఒక పక్కన భయము. ఈయన చంపేశారు కదా, మళ్ళీ ఈయన చనిపోయిన బతికాడంటే ఎవరేమంట మమ్మల్ని చంపేస్తారేమో ఒక భయం ఒక పక్కన, మరొక పక్కన ఏమంటే ఆనందం, నా యేసు లేచాడనేటువంటి ఒక ఆనందం.
హిమము తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వలన కావల వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. ఒక కావల వారిని ఉంచితే ప్రియదేని బిడ్డలారా, అక్కడ ఒక సీలు కూడా వేయబడి ఉంది. రాయి కూడా దొర్లించబడింది, పెద్ద రాయి. సో ఈ రాయి పొర్లించబడింది. మరి కావల వారు భయపడిపోతున్నారు. ఒకవేళ మమ్మల్ని కావలుగా ఉంచితే ఈ రాయి పొర్లించబడింది, ఎవరు తీశారు, ఎలా బయటకు వచ్చాడని మమ్మల్ని అడుగుతారని చెప్పి ఒక పక్కన భయపడిపోతున్నారు. ఇది ఒక భూతమా అని మళ్ళీ ఒక్కోసారి భయపడుతున్నారు, భూతమేమో అని భయపడుతున్నారు. అయితే ఇలాంటి సమయాల్లో ప్రియదేని బిడ్డలారా, ఇలాంటి సందర్భాల్లో, ఇలాంటి పరిస్థితుల మధ్యలో ప్రియదేని బిడ్డలారా, దేవుడు దూత ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే ఇక్కడ ప్రియదేని బిడ్డలారా, ఆ దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లోండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పి నేను. Praise Lord, hallelujah, hallelujah. వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలుపు పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. Praise Lord, hallelujah. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, యేసుక్రీస్తుని చూసేదానికి చూసినప్పుడు ఆ శిష్యులు కూడా నమ్మలేనటువంటి మంది పరిస్థితి, ఆ 11 మంది శిష్యులు కూడా నమ్మలేనటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు ఆయన భూతమని భయపడుతున్నప్పుడు, ప్రియదేని బిడ్డలారిని చూసి భూతమని భయపడుతున్నప్పుడు, మరి భూతానికి ఏముండవంట? ఎముకలు కానీ మాంసం కానీ ఉండవు, కావలసింటే నన్ను చూడండి అని చెప్పాడండి. అప్పుడు మరలా కావలసింటే నాకు ఆకలేస్తుంది భోజనం పెట్టమంటే ఒక చేపను కాల్చిస్తే ఆయన భోజనం చేసాడు, తిన్నాడండి. ఒక చేపను కాల్చిస్తే ఏం చేశాడు ఆయన? తిన్నాడు. Praise Lord, hallelujah. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, యేసుక్రీస్తు మగ్దలేని మరియకు, వేరొక స్త్రీకి, సలోమికి, వీళ్ళందరికీ కనబడటం ప్రియదేని బిడ్డలారా, ఇంకా ఆయన శిష్యులు కనబడటం, ఇంకా 500 మంది కనబడటం, మరి ఆయన ఆరోహణమైపోవటం ప్రియదేని బిడ్డలారా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు మరణాన్ని ఏది కూడా ఆపలేకపోయింది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని శక్తుల కంటే కూడా బలమైనటువంటి శక్తి ఏదైనా ఉందంటే అది యేసుక్రీస్తు పునరుద్ధానపు శక్తి. Praise the Lord, hallelujah, hallelujah. అది యేసుక్రీస్తు పునరుద్ధానపు శక్తి. ఆ శక్తిని ఏమంటారంటే resurrection power. Praise the Lord, hallelujah. అది గ్రావిటేషన్ పవర్ కంటే కూడా ప్రియదేని బిడ్డలారా, ఆ గ్రావిటేషనల్ పవర్ కంటే కూడా ప్రియదేని బిడ్డలారా ఆయన పునరుద్ధానపు శక్తి చాలా బలమైనటువంటి శక్తి. అది మరణాన్ని ఓడించిన శక్తి, మరణాన్ని గెలిచిన శక్తి, సమాధిని ఓడించిన శక్తి, సమాధిని గెలిచినటువంటి శక్తి. ఆ శక్తి ముందు ఏ శక్తి కూడా నిలవలేదు. Praise lord, hallelujah. ఆయన ప్రేమంట మరణము కంటే బలమైనటువంటి, ఆయన ప్రేమ మరణము కంటే బలమైనటువంటి ప్రేమ. కాబట్టి ఇప్పుడు దేని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఇక్కడ మార్కు సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయము, మార్కు సువార్త 5వ అధ్యాయము 35వ వచనం నుండి 43వ వచనం వరకు చదువుకుందాం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అనువారిని తప్ప మరి ఎవరినైనా తన వెంబడి రానీయక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారి గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉంట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయన అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటికి పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చేయి పట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాని లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను. ఆమె 12 సంవత్సరంలో ప్రాయము గలది. Praise lord, hallelujah. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. జరిగింది ఎవరికి తెలియకూడదని ఆయన వారి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుటని చెప్పెను. ప్రియదేని బిడ్డలారా, మనం ఇక్కడ చూసినట్లయితే ఈయన యేసు ప్రభు మరి తీసుకొచ్చిన తర్వాత, యేసు ప్రభుని తీసుకొచ్చిన తర్వాత ఆ యొక్క సమాజ మందిరపు అధికారి కుమార్తె, సమాజ మందిర అధికారి కుమార్తె చనిపోయింది. మరి అందరూ ఏడుస్తూ గొల్లుమని ఏడుస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల మధ్యలో ప్రియదేని బిడ్డలారా, ఇక్కడ కొంతమంది ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారండి, నీ కుమార్తె చనిపోయింది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టదు అని అన్నారు.
ఎందుకు బోధకుని శ్రమ పెడతామని చెప్పి ఆ యొక్క సహోదరి, ఆ యొక్క పాప యొక్క తండ్రికి చెప్పడం జరిగింది. అయితే యేసుక్రీస్తు చెప్తున్నాడు, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. భయపడకము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిర అధికారితో చెప్పి. లోపలికి ఎవరిని తీసుకెళ్ళాలంటే యేసుక్రీస్తుకి నేను ఇంకా ఇంకా ఎక్కువగా చెప్పానంటే, ఎక్కువ చెప్పానంటే ఎక్కువ టైం అవుతుంది కాబట్టి, యేసుక్రీస్తుకు ప్రియమైనటువంటి శిష్యులు ఎవరంటే ప్రియమైన బిడ్డలారా, పేతురు, యాకోబు, యోహాను. యేసు ప్రభుకి శిష్యుల్లో ప్రియమైనటువంటి శిష్యులు పేతురు, యాకోబు, యోహాను. వీళ్ళు ముగ్గురిని ఆయన యేసుక్రీస్తు ప్రభు వెంటబెట్టి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళ లోపలికి తీసుకువెళ్ళటం జరిగింది. వారిని లోపలికి తీసుకుని వెళ్ళటం జరిగింది. అంత మాత్రమే కాదు కానీ ఇంకా ఎవరిని లోపల తీసుకెళ్ళారు అక్కడ? ఆ చిన్నదాని తల్లిదండ్రులు తనతో ఉన్నవారిని వెంట పెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్న అర్థము. వెంటనే ఆ చిన్నది ఏం చేసిందంట? లేచి నడవసాగెను. Praise lord, hallelujah. ఆయన శక్తి ముందు ఏది కూడా నిలబడలేదు. Praise lord, hallelujah, hallelujah. నా అనుభవాల్లోనే చెప్తున్నాండి. ఒక బాబు నిద్ర పట్టదు, నిద్ర పట్టదండి. ఓ చనిపోవాలనేటువంటి భయము, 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 భయం, చనిపోవాలనేటువంటి భయము, మరణ భీతి, భయము. హాస్పిటల్ తిరిగినా కానీ, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఏమీ లేదు. మరణ భీతి, భయము, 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 భయం. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఆ మరణాన్ని బంధించేటువంటి శక్తి, మరణాన్ని మృంగివేసే శక్తి ఆయన పునరుత్థానపు శక్తికి ఉంది. కాబట్టి ఆయన నామంలో ప్రార్థన చేసినప్పుడు దేని బిడ్డలారా, ఆయన నామంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతకరంగా విడుదలిచ్చి నెమ్మదిచ్చి ఈ రోజున సంతోషంగా హ్యాపీగా కొనసాగుతున్నారండి. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ఇప్పుడు దేని బట్టి యేసుక్రీస్తు శక్తి ముందు ఈ ప్రపంచములో ఉన్నటువంటి ఏ శక్తి కూడా ఆయన ముందు నిలవలేదు. చివరికి మరణము కూడా ఆయన ముందు, ఆయన ఎదుట నిలవ చాలదు, నిలబడలేదు. Praise lord, hallelujah. అప్పుడు నేను ప్రియదేని బిడ్డలారా, దేవుని సేవకులు పోయిన వారంలో ఆదివారమే కదా చెప్పింది వాక్యం, ఆదివారం సాయంకాలం ఈవినింగ్ చెప్పారు కదా, చెప్పారు వాక్యం చెప్పారు, ఆమె సాక్ష్యం గురించి చెప్పారు.
ఆ సందర్భంలో రాసుకున్నటువంటి పాట ఏంటయ్యానంటే, మరణము నీ ముందు నిలువజాలదు, మరణము గెలిచిన మృత్యుంజయుడా, మరణము నీ ముందు నిలువజాలదు, మరణము గెలిచిన మృత్యుంజయుడా. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నేను ఆ సమయంలో ఆ పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు, దేవుని సేవకురాలకు అనారోగ్యంగా అలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఒక ఈ పాట రాయబట్టి దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం.
పరిశుద్ధుడా నీకు స్తోత్రమునైనా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జీవం కలిగిన ప్రభువా, జీవాధిపతి, ఈ పునరుద్ధాన దినమందు స్వామి మీ శ్రేష్టమైనటువంటి మాటలు వినిపింపచేసినందుకొరకై వందనాలు రాజా. ప్రభువా, మీ పునరుద్ధాన బలము గురించి విని ఉండగా స్వామి నాయన, అవకాశం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే అయా నిన్ను తండ్రి నాయన రక్షకుడిగా అంగీకరించి హృదయం మందు చేర్చుకుని మీరు ఇచ్చేటువంటి తండ్రి రక్షణ ఆనందమును పొందుకొని ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి నీకు సాక్షి బిడ్డలుగా జీవించినట్లయితే స్వామి సదాకాలం మీతో ఉంటామని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. నాయన, మీ పునరుద్ధాన బలము ఎంతో శక్తి కలిగినదని తెలియజేసిన తండ్రి మీకు వందనాలు. కనుక కూడి వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డ కూడా స్వామి వారి హృదయ అంతరంగంలో ప్రభు నాయన నిన్ను దేవదేవుడిగా అంగీకరించి వారి హృదయం మందు తండ్రి నాయన మీరు నివసించినట్లుగా వారు స్థానమునిచ్చి ప్రభువ తండ్రి నా ప్రభువ మీ యొక్క రక్షణ ఆనందము చేత నా తండ్రి ముందుకు సాగుటకు కృప చూపుండి దేవా. అవును తండ్రి, నేడు అన్న సమయం ఉండగానే ప్రభువ తండ్రి నాయన యేసయ్యా తండ్రి నిన్ను కలిగినటువంటి వారుగా జీవించే కృపను భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. నాయన మీరు సెలవిచ్చిన రీతిగా నేనే జీవమును పునరుద్ధానమును సెలవిచ్చిన ప్రభువానికి స్తోత్రాలయ్యా. అవును నాయన, నీ యందు విశ్వాసం ఉంచినప్పుడు తండ్రి నాయన అయ్యా చనిపోయిన బ్రతుకుతామని, బ్రతికి నీ యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నిటికీ చనిపోడని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు ప్రభు. సదాకాలం ఆ మహిమ రాజ్యములో స్వామి, ఆ పరమ యెరూషలేములో ప్రభు తండ్రి నాయన పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని స్వామి నా తండ్రి నాయన అయ్యా తండ్రి గాన ప్రతి గానములు చేయగలిగిన భాగ్యమును ప్రభు బిడ్డలందరికీ దయచేయండి ప్రభు. నా తండ్రి మీకు వందనాలయ్యా. ఈ దినమందు స్వామి నాయన మీరు వినిపింపచేసినటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను ప్రభు మా హృదయం అందు భద్రం చేసుకుని నెమరు వేసుకుని స్వామి నా తండ్రి ఆ పునరుద్ధాన బలమును తండ్రి అనుభవిస్తూ స్వామి నీ కోసం జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. మీకు వందనాలు తెలియజేస్తూ కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగము సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.